Mudragada padmanabham ఆయన ఎవరో తెలుసు కదా, కాపు నాయకుడు, కాపు సంఘానికి పూర్తి స్థాయిలో ఒక నాయకత్వం వహించే సీనియర్ నేత. ఆయన ఇప్పుడు Mudragada padmanabham కాదు, పద్మనాభరెడ్డి. ఎందుకు ఈ పేరు ఎందుకు మార్చుకున్నాడు అంటే మీకు తెలిసిందే కదా. ఈ పవన్ కళ్యాణ్ని పిఠాపురంలో ఓడిస్తాను, ఓడించి ఆ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిస్తే తన పేరు మార్చుకుంటాను అని Mudragada padmanabham ఎన్నికల ముందు ఒక సవాలు విసిరాడు. దాని ఫలితమే ఇప్పుడు ఆయన పద్మనాభరెడ్డిగా మారిపోతున్నారు. ఇక్కడ తను చేసిన సవాలుకి కూడా కట్టుబడి ఉంటాను అనుకుంటూ అఫిడవిట్ను కూడా, అంటే పేరు మార్చుకోవటానికి అఫిడవిట్ను కూడా దాఖలు చేసినట్టు ఆయన ఒక దరఖాస్తు కూడా చేసుకున్నారు.
గారిని ఎలా వెన్నుపోటు పడాలా
దాన్ని అయితే మీడియా వేదికగా ఆయన వెల్లడించడం జరిగింది.
అని ఆలోచనతో తను చేసి
ఏదైనా సరే అంటే ఒక ఎన్నికల ముందు ఎన్నికల్లో ఎందరో ఎన్నో సవాళ్ళు చేస్తుంటారు.
వెన్నుపోటు పొడి చేయడంతో పాటు.
అంటే బ్లేడుతో ముక్కు కోసుకుంటాను, చెవులు కోసుకుంటాను అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే అవన్నీ కూడా నిజమవుతాయా అనేది అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే Mudragada padmanabham మాత్రం తన మాట మీద ఉండి పేరు మార్చుకోవటానికైతే సిద్ధపడ్డాడు. అయితే ఒక డాక్యుమెంట్ని దానికి ఆ పేరు మార్చడానికి అప్లికేషన్ కూడా పెట్టుకున్నాడు. అయితే ఇదంతా కూడా ఎంత ఇదైనా సరే Mudragada పద్మనాభ రెడ్డి అయితే ఆయన కాడు, Mudragada padmanabham కాపు నాయకుడిగానే ఉంటాడు. ఏదేమైనా సరే చేసిన అంటే అలాంటి సవాళ్లు చేయటమే అనేది ఒక నాయకుడిగా, సీనియర్ నాయకుడిగా ఆయన అలాంటి సవాళ్ళు చేయటమే తప్పు. అయితే చేసిన దానికి ఇప్పుడు కట్టుబడి ఉండటం అయితే మరీ ఆయన హుందాతనాన్ని అయితే పెంచుతుంది. ఏదేమైనా Mudragada padmanabham ఉరఫ్ పద్మనాభరెడ్డిగా ఆయన అయితే మారిపోయాడు.